Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మన హెయిర్ కోసం అండి. ఈ సమ్మర్లో చాలామందికి డాండ్రఫ్ అనేది వస్తుంది కదా, మనం దాన్ని ఎలా రిమూవ్ చేసుకోవాలి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. మనం ఇంట్లోనే హెన్నా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి డాండ్రఫ్లో కూడా రెండు రకాలు ఉంటుంది కదా, కొంతమందికి ఏంటంటే పొట్టులాగా వస్తుంది, కొంతమందికి ఆయిల్గా ఉంటుంది. ఇది ఎలా డాండ్రఫ్ వచ్చినా సరే మనకు ఈ ప్యాక్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఇది ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. మనం ఈ ప్యాక్ని అయితే ఇప్పుడు ఎలా రెడీ చేసేయాలో చూద్దాం. స్టవ్ మీద ఐరన్ బాండి పెట్టుకొని 2 గ్లాసెస్ వాటర్ పోసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఐరన్ బాండి లేకపోయినా స్టీల్ దాంట్లోనైనా చేసుకోండి. ఇలా 2 గ్లాసెస్ వాటర్ పోసుకొని ఇందులో కరివేపాకు వేసుకోవాలి. మనం ఇంట్లో ఎక్కువగా స్టోరేజ్ చేసుకుంటుంటాం కదా, అవి వచ్చేసి ఎండిపోయినట్లు అవుతుంది. దాన్ని మనం పడేయకుండా ఇలాగైతే మనం హెన్నా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఏమైనా ఫ్రెష్గా ఉన్నా సరే వేసుకోవచ్చు అండి. ఇందులోకి వేపాకు కూడా వేసానండి. ఇది ఒక కొమ్మలాగా తీసుకున్నాను. ఇది నేను ఎక్కువగా స్టోరేజ్ చేసి పెట్టుకుంటాను కదా, కొంచెం ఎండిపోయినట్లు అవుతుందన్నమాట. దాన్ని నేను ఇలా స్టెమ్తో సహా నీళ్ళల్లో వేసి బాగా మరిగించుకోవాలండి. మనం 2 గ్లాసెస్ వాటర్ పోసాం కదా, అవి వచ్చేసి 1 గ్లాసు అయ్యే వరకు అయితే మరగబెట్టుకోవాలి. మీరు ఇలా స్టెమ్తో సహా బాగా మరగబెట్టండి. మీ దగ్గర వెంటనే మనకంటే ఫ్రెష్గా దొరికితే వేపాకును అది కూడా మనం తెచ్చి ఇలా నీళ్ళల్లో మరిగించుకోవచ్చండి. ఇలా ఎండిపోయినా పర్వాలేదు, మనకు అందులో ఉండే పోషకాలన్నీ కూడా వస్తాయి. ఇవన్నీ కూడా మనము ఒక గ్లాసు వాటర్ అయ్యే వరకు అయితే బాగా మరగబెట్టుకోవాలి. డాండ్రఫ్ అనేది మనకు ఈజీగా రిమూవ్ అవ్వాలంటే వేపాకు అనేది కంపల్సరీగా వేసుకోవాలండి. ఈ విధంగా మనం కలుపుతూ మరగబెట్టుకోవాలి సిమ్లో పెట్టుకొని. కలర్ కూడా వాటర్ అనేవి ఇలా చేంజ్ అవ్వాలి. ఇలా మొత్తం అంతా రెడీ అయిన తర్వాత మనము స్టవ్ బంద్ చేసుకొని బాగా చల్లారబెట్టుకోవాలండి. అందులో ఉండే ఆకులు మొత్తం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ప్రిపేర్ చేసే ఈ హెన్నా ఒక మీడియం హెయిర్ ఉండే వాళ్ళకైతే కరెక్ట్గా సరిపోతుందండి. మీకు హెయిర్ని బట్టి మీరు ఇంకా కొంచెం అయితే క్వాంటిటీ పెంచుకోవచ్చు. ఈ వాటర్ని మనం ఇలాగే మనం ఒక స్ప్రే బాటిల్లో తీసుకొని డైరెక్ట్ స్ప్రే కూడా చేసుకోవచ్చు అండి. యాక్నే పింపుల్స్ ఉన్నా, అలాగే మనకి తలలో దురదలు కూడా వస్తుంటాయి కదా ఈ సమ్మర్లో, అలా ఉన్నా కూడా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి నేను గోరింటాకు పౌడర్ వేసానండి. మనం హెన్నా అలాగా అప్లై చేసుకోవాలి కదా, గోరింటాకు పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక ప్యాకెట్ వచ్చేసి మందార పొడి అండి, బంజారాస్ వాళ్ళది, చాలా బాగుంటుంది ఇది. ఇవంతా వేసి బాగా కలుపుకోవాలి. ఇంకా స్టవ్ అయితే ఆన్లో పెట్టొద్దండి, స్టవ్ కంప్లీట్గా బంద్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకొని కొద్దిగా ముల్తానా మట్టి కూడా వేసాను. ముల్తానా మట్టి వేయడం వల్ల ఏంటంటే మనకి హెయిర్కి ఈ సమ్మర్లో వచ్చేసి జిడ్డులాగా వస్తుందండి, ఆయిల్ మనకి ఎక్కువగా వస్తుంది.
ఈ ముల్తాన్ మట్టి వేసుకుంటే ఆయిల్ని కూడా తీసేస్తుందండి, జుట్టుని చాలా ఫ్రెష్గా చేస్తుంది. అలాగే 2 స్పూన్స్ వచ్చేసి పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకోవడం వల్ల మనకి డాండ్రఫ్ పోవడమే కాకుండా జుట్టును కూడా చాలా సిల్కీగా చేస్తుంది. ఇలా వేసి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఉండలు అనేవి లేకుండా బాగా కలుపుకోవాలి. ఇందులో హాఫ్ లెమన్ నిమ్మరసం కూడా వేసుకొని బాగా కలుపుకొని మనకి ఇంక ఎక్కువసేపు కూడా వెయిటింగ్ అవసరం లేదండి, వెంటనే అప్లై చేసుకోవచ్చు. మనం ఇది కలిపేటప్పుడే మనకు దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుంది కదా, మనకు సరిపోతుంది, వెంటనే పెట్టేసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే మనం స్కాల్ప్కి అప్లై అయ్యేలాగా పెట్టుకోవాలండి హెన్నాని. స్కాల్ప్ అనేది చాలా హెల్తీగా ఉందంటే మన హెయిర్ కూడా బాగుంటుందండి. మనం అయితే కంపల్సరీగా ఇది స్కాల్ప్కి అయితే బాగా అప్లై చేసుకోవాలి. ఒక 1 అవర్ తర్వాత హెడ్ బాత్ చేస్తే సరిపోతుంది. ముందు రోజైతే నార్మల్ వాటర్తో చేయండి. అంటే హెన్నా పెట్టుకున్న రోజైతే ఒక 1 అవర్ తర్వాత మనం హెడ్ బాత్ నార్మల్ వాటర్తో చేయాలండి. నెక్స్ట్ డే షాంపూతో చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి.